Hi hello, welcome to Maguva channel. Social media ప్రపంచంలో ఎప్పుడు ఏ వీడియో viral అవుతుందో ఊహించడం చాలా కష్టం. వీటిలో కొన్ని చాలా ఫన్నీగా ఉంటాయి, మరికొన్ని నవ్వు తెప్పించేవిగా ఉంటాయి, మరికొన్ని ఇది నిజమేనా అంటూ మనం నమ్మడానికి కొంచెం కష్టం అనిపిస్తాయి. ప్రస్తుతం ఇంటర్నెట్లో అలాంటి వీడియో ఒకటి చక్కర్లు కొడుతుంది. ఇది నేటిజన్లను ఆశ్చర్యపరుస్తుంది. ఎందుకంటే ఈ వీడియోలో ఒక మహిళ క్రూరమైన సింహం వంటిని రుద్దుతూ ఏదో చిన్నపిల్లలకు చేస్తున్న స్నానం చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఈ వీడియో పాకిస్తాన్కి సంబంధించినదని తెలుస్తుంది. ఈ వైరల్ వీడియో కొన్ని సెకండ్లు మాత్రమే ఉంది. అయితే ఇలా సింహాన్ని పెంపుడు కుక్కల ఇంటి ముందు కట్టేసి మరి స్నానం చేస్తున్న మహిళను అమీనా ఖాన్గా గుర్తించారు. ఇన్స్టాగ్రామ్లో భారీ ఫాలోయింగ్ కూడా ఉంది. ఆ వీడియోలో మహిళ సింహానికి స్నానం చేస్తుంటే ఆ క్రూర జంతువు కూడా ఈ క్షణాన్ని చాలా ఆస్వాదిస్తుంది. ఈ దృశ్యం నిజంగా షాకింగ్గా ఉంది. ఎందుకంటే ఈ క్రూర జంతువులను మచ్చిక చేసుకోవడానికి ఎంత ప్రయత్నించినా వాటి స్వభావం ఎప్పుడు దాడి చేయడమే. వీడియోలో ఆ స్త్రీ సింహానికి అస్సలు భయపడదని, బదులుగా ఆమె తన పిల్లల్లాగే దానికి స్నానం చేస్తుందనిపిస్తుంది చూపరులకు. ఈ షాకింగ్ వీడియోని ఇన్స్టాగ్రామ్లో అమీనా ఖాన్ అఫీషియల్ 84 అనే ఖాతాలో షేర్ చేశారు. ఇప్పటి వరకు 16,000కు పైగా లైక్ చేశారు. చాలా మంది వినియోగదారులు రకరకాలుగా స్పందిస్తున్నారు. కొందరు ఆ మహిళను ధైర్యవంతురాలని ప్రశంసించారు. అయితే చాలా మంది వినియోగదారులు మృగరాజు సరదాగా హాలిడేస్ని ఎంజాయ్ చేస్తుందని వ్యాఖ్యానించారు. ఒక యూజర్ ఏ సిస్టర్ దయచేసి కొంచెం షాంపూ కూడా రాయండి అని కామెంట్ చేయగా, మరొక యూజర్ అది మిమ్మల్ని తినేయకుండా జాగ్రత్త అని హెచ్చరించారు. ఇంకో యూజర్ సరదాగా బాబీజీ దయచేసి సింహానికి కొంచెం ఆహారం బాగా పెట్టండి, ఎందుకంటే అది ఎంత సన్నంగా అయిపోయిందో చూడండి అని ఫన్నీగా కామెంట్ చేశారు.